Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం నూట నలభై ఒకటో అధ్యాయం మొదటి నుండి పది వచనములు. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. యెహోవా, నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపుపెట్టుము. పాపం చేయువారితో కూడా నేను దుర్నీతి కార్యంలో చొరబడకుండునట్లు నా మనసు దుష్కారమునకు తిరగనీయకుము. వారి రుచిగల పదార్థములు నేను తినకయుందునుగాక. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. నేను అటు అభిషేకమును త్రోసివేయకుందునుగాక. వారి దుష్క్రియలను చూచి నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. వారి న్యాయాధిపతులు కొండపేటు మీద నుండి పడదోయబడుదురు. కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు. ఒకడు భూమిని దున్నుచు దానిని పగలగొట్టునట్లు మా ఎముకలు పాతాళ ద్వారమున చెదిరి ఉన్నవి. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచున్నవి. నీ శరణుజొచ్చి ఉన్నాను, నా ప్రాణం దారపోయకుము. నా నిమిత్తము వారు ఒడ్డిన వల నుండి, పాపం చేయవారు ఉచ్చులుండి నన్ను తప్పించి కాపాడుము. నేను తప్పించుకొని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలో చిక్కుకొందురుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన ఏడు నుంచి తొమ్మిది వచనం బట్టి దావీదు పెద్ద అపాయంలో ఉన్నట్టు ఉంది. దుష్టులైన శత్రువులు దావీదును పీడిస్తున్నారు. మనకు శోధనలు కలిగినప్పుడు ప్రార్థన చేయాలి. తనను పీడించే వారి పట్ల సహనం దయచేయమని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఒకటి నుండి మూడు వచనాలు గమనిస్తే నా ప్రార్థన ధూపం వలెను అంటున్నాడు దావీదు. ప్రార్థన ధూపం వంటిదనటానికి సుష్టమైన విధానాలు కొన్ని ఉన్నాయి. ధూపం వేయాలని దేవుని ఆజ్ఞ. దాన్ని ఆయన అంగీకరించాలంటే దేవుని ఆదేశాల మేరకే దాన్ని వెయ్యాలి. అప్పుడు అది యెహోవాకు పవిత్రంగా పరిమళంగా ఉండేది. ఇక్కడ తన ప్రార్థనలు దేవునికి అంగీకారంగా ఉండాలని దావీదు కోరుతున్నాడు. కొన్నిసార్లు మాటలేవి లేకుండానే శరీర భంగిమలే ప్రార్థనలు అవుతాయి. అంటే మోకరించటం, చేతులు లేక తల దేవుని వైపు ఎత్తడం మొదలైనవి. దేవుడు గతంలో ఆజ్ఞాపించిన నైవేద్యంలాగానే ఇలాంటి ప్రార్థనలు కూడా దేవునికి అంగీకార యోగ్యమవుతాయి. ప్రార్థించిన నోరే పరుషమైన, అజ్ఞానమైన, అపవిత్రమైన మాటలు కూడా పలకగలదని దావీదుకు తెలుసు. నాలుకను అదుపు చేసుకోవడం ఎంత కష్టమో కూడా అతనికి తెలుసు. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండు నుండి పన్నెండు వచనంలో నాలుక ఎంత ప్రమాదకరమైనదో వివరిస్తున్నాడు. ఒక వ్యక్తికి ఉన్న అవయవాలన్నిటిలోకి నాలుకను అదుపు చేయటం ఎక్కువ కష్టమంటున్నాడు యాకోబు. తన నాలుకపై అదుపు సంపాదించిన వాడు పరిపక్వం చెందిన వ్యక్తి. దేవుడు తనకిచ్చిన పనికి చక్కగా సరిపోయినవాడు. దేహంలోని ఏ ఇతర అవయవముల కన్నా నాలుకకు ఎక్కువ మంచి గాని చెడు గాని చేసే శక్తి ఉంది. దానికున్న శక్తి చాలా ఆశ్చర్యకరమైనది. అది నిర్మించగలదు, కూలదోయగలదు, సృష్టించగలదు, ధ్వంసం చేయగలదు. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం నాలుగవ వచనం ప్రకారం అది జీవమిచ్చే వృక్షంగాను ఉండగలదు. లేక కీర్తన నూట నలభై అధ్యాయం మూడవ వచనం రాసినట్టుగా పాము కోరల్లాగాను పనిచేయగలదు. కీర్తన యాభై ఏడవ అధ్యాయం నాలుగవ వచనంలో రాయబడినట్టుగా హతమార్చే కత్తిలాగా ఉండగలదు. లేదా సామెతలు పన్నెండో అధ్యాయం పద్దెనిమిది వచనం ప్రకారం వ్యాధి నయం చేసే మందులాగా ఉండగలదు. కీర్తన పదవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం దుర్మార్గతను కష్టాన్ని తెచ్చిపెట్టగలదు. లేక కీర్తన ముప్పై అధ్యాయం ముప్పై వచనం ప్రకారం న్యాయాన్ని, నీతిని, నిజాయితీని ప్రోత్సహించగలదు. అందువల్ల దేవుడు తానే తన నోటి ద్వారం దగ్గర కాపలా ఉండాలని దావీదు కోరుతున్నాడు. ఇక నాలుగో వచనంలో పాపం చేయువారితోనూ నా మనసు కలిసిపోకున్నట్లు సహాయం చేయమని దావీదు ప్రార్థిస్తున్నాడు. దుర్మార్గులు నాయకత్వం వహిస్తూ వర్ధిల్లుతూ ఉంటే న్యాయవంతులు కూడా వారితో రాజీ పడిపోయే శోధనకు గురవుతారు. దుర్మార్గులు న్యాయవంతులను చెరపటానికి వారికి ఎర అనగా రుచిగల పదార్థములు చూపవచ్చు. నైతిక విలువలు అడుగంటినప్పుడు, అందరూ ఏదో ఒక దోషం చేస్తూ ఉన్నప్పుడు దేవుని నిజ సేవకులు కూడా అందులో చిక్కుపడవచ్చు. అలాంటి సమయాల్లో దావీదు ప్రార్థించినట్లు ప్రార్థిస్తే మంచిది. ఐదవ వచనంలో నీతిమంతులను కొట్టుట నాకు ఉపకారం, వారిని గద్దించుట నాకు తైలాభిషేకమని దావీదు అంటున్నాడు. దుర్మార్గులు చేసే విందులో ఉండడం కంటే న్యాయవంతుల చేతిలో దెబ్బలు తినడమే ఎంతో ఉత్తమం. చెడ్డవాడి పొగడ్తల కంటే మంచివాడి గద్దింపు మంచిది. నీతిమంతులు తనకు చేసినది, తనతో చెప్పినది తన దిద్దుబాటు కోసమేనని దావీదుకు తెలుసు. దాన్ని అతడు సంతోషంగా ఆహ్వానించాడు. ఇక ఆరు ఏడు వచనాలను గమనిస్తే ఎడార్లో దావీదును సౌలు తరుముతూ ఉన్నప్పుడు దావీదు ఈ కీర్తన రాసి ఉండవచ్చు. సౌలు అతనికి సహాయం చేసేవారు కూలిపోతారని, అప్పుడు ప్రజలు తన మాటలు అంగీకరిస్తారని దావీదు నమ్ముతున్నాడు. ప్రారంభంలో చెప్పినట్టుగా ఏడు నుండి తొమ్మిది వచనాలను బట్టి దావీదు పెద్ద అపాయంలో ఉన్నట్టు తెలుస్తున్నది. దేవుని నమ్మిన వారికి వారి శత్రులందరి నుంచి కష్టాలన్నింటిలోనూ ఆశ్రయం దేవుడే. అందుకే తాను నమ్మిన దేవుని శరణు కోరుతున్నాడు దావీదు. దావీదు వలె మనం కూడా దేవుని ఆశ్రయం కోరితే సాతాను ఎన్ని వలలు వేసినా, ఎన్ని ఉచ్చులు వేసినా వాటి నుండి మనల్ని యేసయ్య తప్పిస్తాడు. చివరి వచనంలో చేసిన ప్రార్థన లోపంలోని న్యాయం జయించాలని చేసిన ప్రార్థన. విశ్వాసులు తమ శత్రులు నాశనం కావాలని ప్రార్థన చేయడం యుక్తమా? పాత ఒడంబడిక రాసిన కాలంలో ఇది యుక్తమే. కీర్తనలాగా ఇలా ప్రార్థన చేసిన వారు దేవుని ఉద్దేశాలకు అనుగుణంగా పవిత్రాత్మ మూలంగా ప్రార్థన చేస్తే ఇది తగినదే. ఇలాంటి ప్రార్థనలు చాలా కీర్తనలు కనిపిస్తాయి. కీర్తనలు వ్రాసిన వారు వ్యక్తిగతమైన పగవల్ల కాదు ఇవి వ్రాసినది, న్యాయం జరగాలనే వారి కోరిక. తన సేవకులపై శత్రుత్వం వహించిన దుర్మార్గులపై దేవుడు ప్రతీకారం చేస్తాడని, మనుషులు ఏ విత్తనాలు చల్లుతారో ఆ పంటనే కోస్తారని సత్యాన్ని వారు తరచుగా నొక్కి చెప్పారు. మనుషులు మర్చిపోయే తన న్యాయాన్ని ప్రదర్శించటానికి, తన పవిత్ర స్వభావాన్ని తెలియజేయడానికి దేవుడు తీర్పు కోసం లేవాలని వీరు ఆశించారు. మనుషులు ఆయనంటే భయం కలిగి ఆయన వెతికి తెలుసుకోవాలని వారి ఉద్దేశం. పేదలు, అవసరత ఉన్నవారు దుర్మార్గ దౌర్జన్యం నుంచి తప్పించుకోవాలని వారు కోరారు. ఈ రచయితలు మోషే ధర్మశాస్త్రం కింద బ్రతికారని గుర్తుంచుకోవాలి. ధర్మశాస్త్ర సారం కృప కాదు, సంపూర్ణ న్యాయసిద్ధే. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు ప్రభా.
దేవా, ఇదిగో తండ్రినైనా దావీదు మొరపెట్టినప్పుడు దావీదుకు త్వరగా తండ్రి జవాబిచ్చి అయా తండ్రి కృప చూపించినందు బట్టి నీకు స్తోత్రములు. దావీదు చేసినటువంటి ప్రార్థన ధూపము అయా తండ్రినైనా ఇదిగో నీ చెంతకు చేరింది. అయా ప్రార్థన అంగీకరించావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, సాయంకాలం చేతులెత్తుతా నైవేద్యములే తండ్రినైనా నీ దృష్టికి అంగీకారములుగా కానీ ప్రార్థించినట్టుగా అయ్యా మేము కూడా ఎదుగో తండ్రి చేతులెత్తి నేను ప్రార్థించుటకు అయా నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా తండ్రినైనా మా నోటికి కావలి ఉంచమని కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. అయా మా పెదవులతో అనేక సార్లు ప్రభా కానిరాని మాటలు మాట్లాడుతున్నాం. దాని ద్వారా ప్రభా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటున్నాం. అనేకమైనటువంటి నైనా తండ్రి మరి సమస్యలు చిక్కుకుంటున్నాం. కాబట్టి అయా మా నోటిని తండ్రినైనా నువ్వే కాపాడమని అడుగుచున్నాం. తండ్రి నీకు ఇష్టమైన మాటలు పలుకుటకు కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాను తండ్రి. అయా తండ్రి, మేము కూడా తండ్రి లోకంలో జీవిస్తున్నాం తండ్రి. మేము మరి లోకంలో ఉన్నటువంటి మనుషులతో కలిసి వెళ్తూ ఉంటున్నప్పుడు తండ్రి వారు చేసే పాపాలతో తండ్రి మేము దుర్నీతికారంలో చొరబడుకున్నట్లు అయా మా మనసును దుష్కారమును తిరగనీయకుండా తండ్రి వారి రుచిగల పదార్థములు మేము ఆశించకుండానట్లు నీ కృప దయచేయండి. దేవా, నిజమేనైనా నీతిమంతులు మనం కొట్టుట మాకు ఉపకారమే, వారు గద్దించుట మాకు తైలాభిషేకమే. మేము కూడా అట్టి అభిషేకను త్రోసివేయకుండానట్లు తండ్రినైనా కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందున్న నీవు తప్ప మాకే దేవుడున్నాడు? అందుకే ఇదిగో ప్రభా తండ్రి, మా కన్నులు నీ తట్టు ఎత్తి ప్రభా తండ్రి శరణు చూస్తూ అయ్యా తండ్రి నీ వైపు చూస్తున్నా, మాకు సహాయం చేయండి. సాతాను వడ్డిన వల నుండి పాపం చేరు ఉచ్చుల నుండి మమ్మల్ని తప్పించి కాపాడమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా కృప చూపించండి, సహాయం చేయమని అడుగుచుంటున్నాము తండ్రి. మాకు విరోధముగా తండ్రినైనా ఏ దురాత్మ శక్తులు వాయుమండల అపవాది తంత్రములు ఇచ్చినను వాటన్నిటినీ ప్రభాతను మీరే తరిమికొట్టి అయా తండ్రి మాకు నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి వారిని తప్పించమని అడుగుచుంటున్నాం. గర్భఫలం ఉద్వేగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. నీ కొందనాలు స్తోత్రములు, సహాయం చేయండి నాయన. అలాగే తండ్రి ఖాళీ నాయకుల నుంచి తండ్రి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించుటకు నీ పనిలో జ్ఞానంతో నింపమని అడుగుతూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రం తండ్రి. మరి అంతేకాదు ప్రభా, ఇదిగోనైనా తండ్రి మానసికమైన ఒత్తిడిలో ఉండిపోయి అయా భయంకరమైన పరిస్థితిలో ఉండి ఆత్మహత్య తప్ప మాకే దిక్కు లేదనుకుంటే బిడ్డలను విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. సహాయం చేయండి నాయనా. అయ్యా తండ్రి మీరే అప్పులైన కాడిని విరగొట్టమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే తండ్రినైనా ఎంతమంది బిడ్డలైతే ప్రభా మానసికమైన ఒత్తిడిలో ఉండిపోయి తండ్రి ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రేరేపణ కలుగుతూ ఉన్నారో వారిని విడిపించండి. అలాగే తండ్రి నైనా వ్యసనాల నుంచి కూడా విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అనేక వ్యసనాలకు గురవుతున్నారు ప్రభా తండ్రి, దాని ద్వారా మా ప్రాణాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సహాయం చేయండి అయినా.
అయా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపించమని అడుగుచున్నాం. యోగ్యత లేదు, అయోగ్యులం ప్రభా, మమ్మల్ని కనికరించండి, దయ చూపించండి. అయా తండ్రి, మీ దాసులంగా ప్రభా నీకెల్లప్పుడూ లోబడుతూ అయా తండ్రి నువ్వు ఇచ్చిన వాక్యాన్ని మాత్రమే ప్రజలకు చెప్పగలుగుటకు కృప దయచేయండి. మా సొంత మాటలు కానీ మా సొంత ఆలోచనలు కానీ చెప్పుటకు తండ్రి వెనుక తీవారంగా ఉండుటకు కృప చూపించమని అడుగుతుంటున్నాం. దేవా సహాయం చేయండి నాయనా. ఇదిగో ప్రభా, ఎందరైతే జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నారో వారి జీవితాల్లో తండ్రి మీరిచ్చిన నూతన దాయక్రీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ అయినప్పుడు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.